హాయ్ అండి, ఈరోజు మనము ఇండిపెండెన్స్ డే రాబోతుంది కదా, దానికి స్పెషల్ టేబుల్ మీద పెన్స్ అయ్యి పెట్టుకోవడానికి Independence Day special pen stand అనమాట. ఇది తయారు చేద్దాము. ఈ కేకులతో వాటితో కార్డ్బోర్డులు అవి వస్తుంటాయి కదా, ఆ కార్డ్బోర్డ్ తీసుకున్నాను. దాని మీద గ్రే కలర్ షీట్ అంటించేసాను. అంటించేసిన తర్వాత చుట్టూ బార్డర్ నీట్గా ఉండడం కోసం అని చెప్పేసి పింక్ కలర్ పేపర్ తీసుకొని దాన్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని చుట్టూ బార్డర్లో అంటించానండి. అంటించేసరికి భలే కనిపిస్తుందండి, పలకలా అనిపిస్తుంది కదా, చాలా బాగుంది, చాలా నీట్గా కూడా ఉందండి. అది బేస్ కోసం అని చెప్పేసి తయారు చేశాను అనమాట. ఇది చాలా తేలికండి, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఈ అంటించడానికి ఫెవికాల్ నా దగ్గర ఉందని యూస్ చేస్తున్నాను, కానీ ఫెవికాలే యూస్ చేయక్కర్లేదండి, మామూలు గమ్తో కూడా అంటుకుంటుంది. మామూలు గమ్ కూడా లేకపోతే కొంచెం మైదా పిండి ఉడికిచ్చైనా అంటించేసుకోవచ్చండి. ఆ మైదా పిండి కూడా అవ్వదు అనుకుంటే అన్నం మెతుకులతో కూడా అంటించుకోవచ్చు. చిన్నప్పుడు మేమైతే అన్నం మెతుకులతో అంటించేవాళ్ళమి, భలే ఉండేది అసలు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుందంటే ఇంకా ఇల్లంతా కూడా డెకరేషన్ చేసేసేవాళ్ళమి. నాకు తెలిసి కొంచెం ఇలాంటివి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి అన్నమాట ఆ రోజుని స్పెషల్గా తయారు చేసుకుంటే. దీనికి ఎక్కువ ఎక్స్పెన్స్ కూడా ఉండదండి, కలర్ పేపర్స్ ఉంటే చాలు. ఇప్పుడు మనం ఏంటంటే ధర్మాకోల్ అండి, నా దగ్గర ఉన్న ధర్మాకోల్ షీట్స్ అవి దేనికైనా వస్తుంటాయి కదా, దాన్ని త్రీ సైజెస్లో కట్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, రౌండ్గా సర్కిల్లోని చిన్న సైజు, దానికన్నా వన్ ఇంచ్ దూరంలో మళ్ళీ డ్రా చేసుకొని ఆ సైజు ఒకటి, మళ్ళీ దానికన్నా వన్ ఇంచు దూరంలోని డ్రా చేసుకొని ఆ సైజు ఒకటి, మొత్తం మూడు సైజులు కట్ చేసుకోవాలన్నమాట. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ కూడా చేయండి. ఇదిగోండి మూడు సైజులు తయారైపోయాయి కదా. కింద దానికి గ్రీన్ కలర్ అనమాట పెట్టడం కోసం ఇలాగా గమ్ రాసేస్తున్నాను. గమ్ రాసిన తర్వాత ఈ గ్రీన్ కలర్ షీట్ అంటించేసి చుట్టూతా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దూరం ఉంచేసి కట్ చేసేయాలండి. కట్ చేసి రౌండ్గా మనం కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. కట్ చేసిన తర్వాత మళ్ళీ మనం దాన్ని చిన్న చిన్న పార్ట్లుగా చుట్టూతా కట్ చేసామనుకోండి, వీడియోలో చూపించిన విధంగా మనము తిరిగి దాన్ని చుట్టూతా అంటించడానికి చాలా సులువు అవుతుంది, నీట్గా కూడా కనిపిస్తుంది అనమాట. దానికి ఇదిగోండి ఫెవికాల్ రాసేసి అలా అంటించేసేయాలన్నమాట.
అయితే వస్తున్నది ఆగస్టు ఫిఫ్టీన్త్ కాబట్టి ఇలాంటివి చాలా అవసరం అవుతుంది చాలామందికి అన్న ఉద్దేశంతో నేను మ్యాక్సిమమ్ ఇలాంటివే ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు చేద్దామని అనుకుంటున్నాను. చాలా ఐడియాస్ ఉంటాయండి ఇలాంటివి తయారు చేయడానికి. ఈ విధంగా ఏంటంటే మిగతా రెండు కూడా ఇదే విధంగా ఒక సెకండ్ సైజ్ ఉంది కదండి, దానికి వైట్ పేపర్ అంటించేస్తాము. అలాగే థర్డ్ సైజ్ చిన్నది ఉంది కదా, దానికి ఆరెంజ్ కలర్ షీట్ అంటించేస్తాం అన్నమాట. పిల్లల చేత ఇలాంటి యాక్టివిటీస్ చేయించడం కూడా చాలా బాగుంటుందండి. స్కూల్స్లోని ఇంటి దగ్గర కూడా పిల్లల చేత ఇలాంటివి చాలా బాగుంటుంది. ఇలాంటివి తయారు చేస్తుంటే వాళ్ళల్లో ఒక రకమైన యాక్టివిటీ బాగుంటుంది, అంటే యాక్టివ్గా ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఇంకా మొబైలు ఇలాంటి వాటికి ఎడిక్ట్ అవ్వకుండా కొంచెం దూరంగా ఉండి ఇలాంటివి హెల్దీ వర్క్స్ అన్నమాట ఇవన్నీను. కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తూ ఉంటారు కదా ఇవి తయారు చేసినప్పుడు. సొంతంగా ఏదైనా క్రియేట్ చేయగలరా అని చెప్పేసి వాళ్ళ చేత చేయిస్తుంటే ఇంకా బాగుంటుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ఎన్ని చూపించగలను అన్నీ చూపిస్తా అండి. ఎవరికి ఉపయోగపడినా మంచిదే కదా. చూసారా, మూడు రెడీ అయిపోయి ఇప్పుడు ఏంటంటే వైట్ షీట్ తీసుకున్నాను. దాని మీద వన్ అండ్ హాఫ్ ఇంచు పొడవు, ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా గ్రీన్ పీస్ ఒకటి, అలాగే ఆరెంజ్ కలర్ పీస్ తీసుకున్నాను. తీసుకొని ఆ వైట్ పేపర్ పైన ఈ రెండు మధ్యలో గ్యాప్ ఉంచి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అంటించేస్తున్నాను అన్నమాట.
చూసారు కదా, ఇలా అట్టించిన తర్వాత ఈ ఎక్స్ట్రా వైట్ పేపర్ ఉంది కదా, అది కట్ చేసేసేయండి. ఇదిగోండి, రౌండ్ పీస్ ఒకటి తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా గీతలు గీసేయండి. ఇది చాలా ఈజీ అండి ఈ చక్రం గీయడం. ఇలా ఎనిమిది గీసేసిన తర్వాత ఒక్కొక్క దాంట్లో రెండేసి గీతలు పడతాయండి. అలా పెట్టడం వలన మొత్తం ఇరవై నాలుగు గీతలు కరెక్ట్గా వచ్చేస్తే చుట్టూ ఆ బార్డర్ స్కెచ్ పెన్ తోటి గీసేస్తే చాలండి. ఆ బార్డర్ గీయడం వలన కరెక్ట్గా చక్రం చాలా నీట్గా భలే వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇదేమో ఏదో వైర్ ఉందండి నా దగ్గర, బట్టలు ఆరేసుకున్న వైరు, అది పెట్టేశాను. మీ ఇష్టం, మీ దగ్గర ఏదైనా పుల్ల అలాంటివి ఏమైనా ఉంటే అదైనా పెట్టేసుకోవచ్చు. కొంచెం స్టిఫ్గా ఉన్నది చూసుకోండి, ఎందుకంటే జెండా నిలబడాలి కదా, అందుకని చెప్పేసి. అయిపోయిందండి, జెండా తయారైపోయింది. ఇదేంటంటే ఏవో కొంటే వచ్చిందండి రోల్స్. ఈ రోల్ని నేను త్రీ సైజెస్లో కట్ చేసుకుంటున్నాను ఈ విధంగాను. చాలా ఈజీగా కట్ అయిపోయిందండి. చూసారు కదా, త్రీ సైజెస్లో కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్నాక ఈ పేపరు పెద్ద సైజుకి ఈ ఆరెంజ్ కలరు పేపర్కి గమ్ రాసి ఆ పెద్ద సైజు రోల్ ఉంది కదా, దాన్ని చుట్టేసానండి. దీనికి చుట్టేసి పైనుంచి ఇలా ఫోల్డ్ చేసినట్టు లోపలికి పెట్టేసామనుకోండి, చాలా నీట్గా వస్తుంది. గమ్ము రాసాం కాబట్టి గమ్ముకి అలా అంటుకుపోతుంది అన్నమాట. అలాగా సెకండ్ సైజు వైట్, వైట్కి కూడా అలాగే పేపర్కి గమ్ రాసేసి సెకండ్ది కూడా అలాగే అంటించేసేయండి. దాన్ని కూడా మిగతా మిగిలిన వైట్ పేపర్ ఉంది కదా, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేస్తే ఫోల్డ్ చేసి నీట్గా ఉంటుంది. ఇంకా బాగా చిన్నదానికండి పేపర్ ఎక్కువైపోతుంది కాబట్టి కాస్త పేపర్ కట్ చేసేసి అప్పుడు గమ్ అప్లై చేశాను. గమ్ అప్లై చేసిన తర్వాత ఆ చిన్నది కూడా మిగతావి ఎలా చేశానో అదే విధంగా వాటికి ఇలాగే అంటించేసాను అనమాట. చూసారు కదా, నీట్గా మూడు రెడీ అయిపోయాయి. ఇంకా మనము వాటన్నిటిని ఎలా సెట్ చేయాలో చూస్తాము. చూసారు కదా, ఇది బేస్. బేస్ మీద నేను ఫస్ట్ గ్రీన్ది పెద్ద సైజు ఉంది కదా రౌండ్ది, దానికి కాస్త గమ్ రాసేస్తున్నాను. గమ్ రాసేసి ఎందుకంటే ఒక సైడ్కి సెంటర్లో అంటించేస్తున్నాను అనమాట. దానిపైన వైట్ మధ్య సైజు ఉంది కదా రౌండ్ది, దానికి గమ్ రాసేసి దానిపైన అంటించేసేయాలండి. ఆ తర్వాత ఆరెంజ్ కలర్ది దానికి కూడా గమ్ రాసి దానిపైన అంటించేసేయండి.
ఆ తర్వాత మనము జెండా తయారు చేసుకున్నాం కదా, ఆ జెండాని అలాగా గుచ్చేస్తే చాలండి. ధర్మాకోలే కాబట్టి వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుంది. ఇంకా దానికి గమ్ము కూడా ఏం రాయక్కర్లేదు. నెక్స్ట్ రోల్ అండి, ఇది ఆరెంజ్ కలర్ది. దానికి చుట్టూతా గమ్ము ఒకవైపు రాసేసేయండి, కింద వైపు రాసేసి అంటించేసేయండి. ఆ తర్వాత వైట్ది, దానికి కూడా గమ్ము అప్లై చేసేసేయండి కింద వైపుని. ఈ విధంగా అప్లై చేసాక అక్కడ అంటించేసేయండి. దానికి ఆరెంజ్ కలర్ దానికి ముందుకి, అలాగే గ్రీన్కి గ్రీన్ కూడా అలాగే గమ్ రాసేసి వైట్ దానికన్నా ముందు అంటించేసేయండి. అంటించేసి కాసేపు ఆరనిద్దాము. ఇంకా అందులో ఏంటంటే మనము పెన్నులు, పెన్సిళ్ళు, ఇంకా ఏమైనా అంటే చిన్న చిన్న రబ్బర్లు అలాంటివి ఉన్నాయంటే చిన్న దాంట్లోని, అలాగే స్కేళ్ళు అలాంటివన్నీ పెద్ద దాంట్లోని, పెన్నులు అవి మీడియం దాంట్లోనే పెట్టుకోవచ్చు. చూసారు కదా, రెడీ అయిపోయింది PENS STAND. సూపర్గా ఉంది కదా అసలు, చాలా బాగుంటుందండి. స్కూల్లోని టీచర్స్ ఇలాంటివి పక్కన పెట్టుకుంటే ఎంత బాగుంటుందండి. ఒక జెండాకు ఒక సెల్యూటు, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి నా వీడియోకి. మీ అందరికీ నచ్చితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా క్యూట్గా వచ్చిందండి అసలు జెండా ఎంత అందంగా ఉందో అసలు. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.